జాతీయ స్థాయిలో జరిగిన జేఈ మెయిన్స్ లో శశి వైజాగ్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారు. వివిధ కేటగిరీల్లో మంచి ర్యాంకులు సాధించారని శశి విద్యా సంస్థల వైస్ చైర్మన్ మేకా నరేంద్ర కృష్ణ తెలిపారు.
శశి విద్యా సంస్థలు జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాల్లో మరోసారి ర్యాంకుల పంట పండించారు. ప్రతి ఏటా విజయాల పరంపర కొనసాగుతూనే ఉంది. జాతీయ స్థాయిలో జరిగిన జేఈఈ మెయిన్స్ పరీక్షా ఫలితాల్లో శశి వైజాగ్ విద్యార్థులు వివిధ కేటగిరీల్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. జి జయదీప్ 99.44 పర్సెంటైల్తో ఆల్ ఇండియా 33వ ర్యాంకు, ఎస్ దిలీప్ వెంకట సతీష్ 99.94 పర్సెంటైల్తో ఆల్ ఇండియా 126వ ర్యాంకు, జి దుర్గాప్రసాద్ 99.85 పర్సెంటైల్తో ఆల్ ఇండియా 435వ ర్యాంకు సాధించారు. సిహెచ్ వరుణ్ నాగసాయి నారాయణ 99.75 పర్సెంటైల్తో ఆల్ ఇండియా 810వ ర్యాంకు, సిహెచ్ శ్యామసుందర్ 99.62 పర్సెంటైల్తో 829వ ర్యాంకు, ఎస్ అనిల్ వర్మ 99.62 పర్సెంటైల్తో ఆల్ ఇండియా 859వ ర్యాంకు, జి పృథ్వీతేజ 99.62 పర్సెంటైల్తో 1002 ర్యాంకు సాధించారు. 99 పర్సెంటైల్ పైన 19 మంది, 98 పర్సెంటైల్ పైన 37 మంది, 97 పైన 54, 96 పైన 61, 95 పైన 69, 94 పైన 86 మంది, 93 పైన 96 మంది, 92 పైన 103 మంది, 91 పైన 112, 90 పైన 123 మంది విద్యార్థులు ర్యాంకులు సాధించి సత్తా చాటారు. అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులకు శశి విద్యా సంస్థల chairman Burugupalli Venugopalakrishna, vice chairman Meka Narendra Krishna, secretary and correspondent Meka క్రాంతిసూదులు అభినందనలు తెలిపారు. అహర్నిశలు శ్రమించిన అధ్యాపక బృందాన్ని అభినందించారు.